Hi viewers, welcome to Swathi Creations. Friends, కొన్ని డిజైన్స్ కాస్ట్ అండ్ అట్లాగే స్టిచ్చింగ్ కా కాస్ట్ కూడా ఎలా చార్జ్ చేస్తామనేది మీతో షేర్ చేస్తున్నానండి. వర్క్ మరీ కమర్షియల్ అయిపోయిందండి అసలు. చాలా ఎంత కమర్షియల్ అయినప్పటికీ మన మన క్రియేటివిటీ మన క్రియేటివిటీగానే ఉంటుందండి. వర్క్ విషయంలో, ప్రైజెస్ విషయంలో మాత్రం మేము అసలు కాంప్రమైజ్ అవ్వను. నా నేను మాత్రం నా ఛార్జెస్ ప్రకారంగా నేను ఛార్జ్ చేస్తానండి. ఇది చూడండి, చాలా హిట్ డిజైన్ కంప్యూటర్ ఎంబ్రాయిడరీలో ఆల్మోస్ట్ అందరు వేసే ఉంటారు, అందరు చూసే ఉంటారు కూడా. ఇది కొంచెం బ్రైడల్ కానివ్వండి, హెవీగా కావాలన్న వాళ్ళకి ఈ డిజైన్ సజెస్ట్ చేయొచ్చు. కొంచెం హెవీగా కొంచెం పట్టు శారీస్ లాంటి వాటికైనా కూడా చాలా బాగుంటుంది. ఇది అంత కట్ వర్క్ ప్యాటర్న్లో ఉంటుంది. నెక్ కానివ్వండి, హ్యాండ్స్ అన్నీ కూడా. ఇది బ్లౌజ్ ఒక ఎత్తు అయితే, వర్క్ ఒక ఎత్తు అయితే, స్టిచ్చింగ్ ఒక ఎత్తు అవుతుందండి. ఇట్లాంటి బ్లౌజెస్కి అయితే మాత్రం మేము సిక్స్ హండ్రెడ్ ఛార్జ్ చేస్తాము. అంటే ఈ కట్ వర్క్ అనేది కొంచెం స్టిచ్ చేయాలంటే కొంచెం టైం టైం టేకింగ్ ఎక్కువే ఉంటుందన్నమాట. సో ఓన్లీ స్టిచ్ కాస్టే సిక్స్ హండ్రెడ్ ఛార్జ్ చేస్తాము. అండ్ వర్క్ వచ్చేసరికి నేను ఇది ఫోర్టీన్ హండ్రెడ్ తీసుకున్నానండి. ఇది ఫుల్ హ్యాండ్ వస్తుంది, లైన్ హ్యాండ్స్ అంతా కూడా లైన్ వస్తుంది అనమాట. అట్లా లైన్స్ లాగా అంతా కట్ వర్క్ ప్యాటర్న్లో ఉంటుంది. Fourteen hundred work cost, six hundred stitching cost అనమాట. ఇది వచ్చేసరికి సూపర్ డిజైన్ అండి. ఇది డెఫినెట్గా ట్రై చేయండి. ఇది చాలా క్లాసీగా ఉంటుంది. ఇది చూడటానికి ఏంటంటే మగ్గం వర్క్ లుక్ లాగా ఉంటుంది అనమాట. ఇది డెఫినెట్గా మాత్రం ఈ డిజైన్గా మాత్రం ట్రై చేయండి, నేనైతే సజెస్ట్ చేస్తున్నాను. చాలా బాగుంటుంది, చాలా లైక్ చేస్తారు కూడా. ఈ బ్లౌజ్ కాస్ట్ వచ్చేసరికి నేను నైన్ హండ్రెడ్ ఛార్జ్ చేశాను. స్టిచ్చింగ్ వచ్చేసరికి ఫోర్ హండ్రెడ్ అనమాట బ్లౌజ్ స్టిచ్చింగ్. ఇది ఒకటి కట్ వర్క్ ప్యాటర్న్, ఇది కూడా చాలా హిట్ డిజైన్ అండ్ వీవింగ్ కానివ్వండి, ఫినిషింగ్ కానివ్వండి, చాలా బాగుంటుంది. ఇది కూడా డెఫినెట్గా ట్రై చేయొచ్చు. ఇది సింపుల్ కట్ వర్క్ అనమాట. ఇది దీనికి వచ్చేసరికి ఫైవ్ హండ్రెడ్ ఛార్జ్ చేసాము. డిజైన్ డిజైన్ కాస్ట్ వచ్చేసరికి నైన్ హండ్రెడ్, వర్క్ స్టిచ్చింగ్ వచ్చేసరికి ఫోర్ హండ్రెడ్ అనమాట. ఈ డిజైన్స్ ఎలా ఉన్నాయో కామెంట్.